తుర్కియాలో ఒక షిప్ అయితే అందరికీ భారీ షాక్ ఇచ్చింది. అది తయారైంది కేవలం 9 కోట్ల రూపాయల లోపే, అంటే $1 మిలియన్. 8 కోట్ల 70 లక్షల రూపాయలకి తయారైనటువంటి ఆ షిప్పు నిన్న మొదటి రోజు సముద్రంలోకి వెళ్ళింది. అది ఎక్కడ? మెడ్ ఇల్మాజ్ షిప్ యార్డ్లో తయారైనటువంటి ఈ యొక్క షిప్పు సముద్రంలోకి వెళ్ళినటువంటి 15 నిమిషాల్లోనే మునిగిపోయింది. నిన్న సాయంత్రం ఓపెన్ చేశారు. ప్రయాణికులు అలాగే సిబ్బందితో పాటు లోపలికి వెళ్ళింది. లోపలికి వెళ్ళిన 15 నిమిషాల్లోనే మొత్తం మునిగిపోయింది. అసలు దాన్ని తయారు చేయడమే రాంగ్గా తయారు చేశారంట. ఇక్కడ మెడ్ ఇల్మాజ్ షిప్ యార్డ్ అనేది చాలా ప్రత్యేకమైనటువంటి షిప్ యార్డ్. ఇప్పుడు ఈ షిప్ యార్డ్ నుండి వచ్చినటువంటి షిప్పే ఈ విధంగా మునిగిపోయింది కాబట్టి ఆ షిప్ యార్డ్కి చాలా ఆర్డర్లు క్యాన్సిల్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అయితే ఇది ఎందుకు మునిగిపోయింది, ఎలా మునిగిపోయింది అన్నది మాత్రం ఇంకా తెలియరాలేదు. కానీ నిర్మాణ లోపం వల్లే మునిగిపోయిందని అక్కడ కొంతమంది చెప్తున్నారు. దాని ఓనర్ అయితే పూర్తిగా షాక్ అయిపోయాడు. అలా ఉండిపోయాడు అక్కడ. ఆ షిప్ మునిగిపోయినంత వరకు అందులోనే ఉండిపోయి చివరిలో గెంతేశాడు, ఏం చేయలేక. ఆ ప్రయాణికులు సిబ్బంది అందరూ ముందే గెంతేసి బయటకు వచ్చేసారు. అది కూడా పెద్దగా లోపలికి వెళ్ళలేదు కాబట్టి అందరూ ప్రాణాలతో బయటపడ్డారు.